Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Nissan Sunny అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కారు గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. అలానే మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కారు యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కారు యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Nissan Sunny. Friends, ఇదైతే XL variant అనమాట. ఈ కార్ యొక్క మోడల్ అయితే 2013 మోడల్. అది 2028 వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు 1,40,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్ అనమాట. ఇంక ఈ కార్ యొక్క బాడీపై లైట్గా స్క్రాచెస్ అయితే ఉన్నాయి, కానీ ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్ అనమాట. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉన్నట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి అయితే మనకి పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, leather seats, audio system, central locking అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క టైర్స్ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉన్నాయి. ఈ కార్కి ఎటువంటి అలో వీల్స్ అయితే ఉండవు అనమాట. నార్మల్ వీల్స్ అయితే ఉంటాయి, ఎటువంటి అలో వీల్స్ అయితే లేవు. ఫ్రెండ్స్, అలానే ఏసీ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ అయితే మనకి 3 లక్షలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇదైతే Nissan Sunny XL variant అనమాట, 2013 మోడల్. మనకి 2028 వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. 3 లక్షలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రిలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మన వీడియోనైతే ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ మంచి బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.